హలో అండి, నమస్తే. Welcome back to our channel Star Anu Home. ఈరోజు వీడియో వచ్చేసి మంచి హెల్తీ అయిన బజ్జీలు అయితే చూపిస్తానండి. అస్సలు శనగపిండి వాడకుండా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. అలాగే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు బజ్జీలు తినడానికైతే చాలా అంటే చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అలా కాకుండా హెల్తీగా బజ్జీలను ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఇక్కడ ముందుగా ఒక బౌల్ అయితే తీసుకోవాలి. ఒక కప్ దాకా మినపప్పునైతే వేసుకోవాలండి బౌల్లోకి. బౌల్లోకి వేసుకున్న తర్వాత మినపప్పును ఒక 2 సార్లు అయితే నీట్గా వాష్ చేసుకోవాలి. 2 సార్లు నీట్గా వాష్ చేసుకున్న తర్వాత మూడోసారి అయితే నీళ్లు పోసి ఒక ప్లేట్ పెట్టేసి 2-3 గంటల సేపు అయితే నానబెట్టుకోవాలి. ఇక్కడ నాకు గిన్నె చాలా చిన్నదిగా అయిపోయిందండి, అందుకని చెప్పేసి నేను పెద్ద గిన్నెలో అయితే మినపప్పునైతే వేసేసుకున్నాను. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మనం నానబెట్టుకున్న మినపప్పునైతే మిక్సీలో వేసేసుకొని మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలండి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ, అంత లూజ్గాను కాకూడదు, అంత టైట్గాను ఉండకూడదండి. పిండి కన్సిస్టెన్సీ వచ్చేసి చూడండి, ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే మెత్తగా అంటే అంత మెత్తగా అయితే మిక్సీ వేసుకోవాలి. ఇలా మెత్తగా అయితే మిక్సీ వేసుకోవాలి. ఇలా మిక్సీ వేసుకున్న ఈ మినపిండిని ఒక మిక్సింగ్ గిన్నెలోకి అయితే తీసేసుకోవాలి. చూడండి, మొత్తం ఈ విధంగా ఒక బౌల్లోకి అయితే తీసేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మిక్సీలో ఉన్న పిండిని కూడా అంతా నీట్గా తీసి ఒక గిన్నెలోకి అయితే వేసేసుకుందాం. చూడండి, పిండి కన్సిస్టెన్సీ వచ్చేసి అంత లూజ్గాను ఉండకూడదు, అంత టైట్గాను ఉండకూడదు. ఇక్కడ నేను 2-3 టేబుల్ స్పూన్ల దాకా బియ్యం పిండిని అయితే యాడ్ చేసుకుంటున్నానండి. మనం ఈ పిండిలో బియ్యం పిండి వేసుకోవడం వల్ల బజ్జీలు అయితే ఎక్కువ ఆయిల్ అయితే పీల్చుకోవండి. ఇక్కడ నేను చిటికెడు వామును యాడ్ చేసుకుంటున్నానండి. మీరు వాము ప్లేస్లో జీలకర్రను కూడా యాడ్ చేసుకోవచ్చు. రెండు చిటికెళ్ళ పసుపును వేసుకుంటున్నాను. అలాగే రుచికి సరిపడా ఉప్పును వేసుకొని అంతా మిక్స్ అయ్యేలాగా అయితే మిక్స్ చేసుకోవాలండి. చక్కగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 20 నిమిషాలు అయితే ఫ్రిడ్జ్లో ఉంచుకోవాలి పిండిని. మనకు ఫ్రిడ్జ్లో ఉంచుకోవడం వల్ల పిండి చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇక్కడ మిర్చి బజ్జీకి కావాల్సిన మిర్చీలను అయితే తీసేసుకున్నాను. అలాగే 2 టేబుల్ స్పూన్ల దాకా పుట్నాల పప్పు పొడిని అయితే తీసుకున్నాను. ఇందులోకైతే తగినంత ఉప్పు వేసుకొని చక్కగా పుట్నాల పప్పు పౌడర్ని అయితే మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం అంతా రెడీ చేసుకొని ముందుగానే ఉంచుకోవాలండి. ఎందుకంటే మనకు ఈ ప్రాసెస్ అయ్యేలోపు మనకు ఫ్రిడ్జ్లో పెట్టుకున్న పిండి కూడా 20 నిమిషాలు లేదా పావు గంట సేపు అయితే పిండి బాగా సెట్ అవుతుంది. చూడండి, మనం మిర్చీలను అయితే ఈ విధంగా మధ్యలో కట్ చేసి అయితే పెట్టుకోవాలి. అన్ని మిర్చీలను ఈ విధంగానే చేసుకోవాలి. ఇప్పుడు మనం పుట్నాల పప్పు పౌడర్ని అయితే తీసుకొని ఈ మిర్చీలకైతే ఈ విధంగా నింపేసుకోవాలి అండి.
చూడండి, ఆ మధ్యలో ఫోల్డ్ చేసాం కదండి, ఆ మిర్చీలకైతే ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. మీ దగ్గర జీలకర్ర పౌడర్ ఉన్నట్లయితే ఆ పౌడర్ని కూడా యాడ్ చేసి ఈ విధంగా మిర్చీలేకైతే నింపేసుకోవచ్చు. చూడండి, నేను ఫ్రిడ్జ్లో నుంచి అయితే పిండిని తీసానండి. చాలా పర్ఫెక్ట్గా అయితే ఉంది. ఫ్రిడ్జ్లో నుంచి తీసిన తర్వాత పిండి అయితే నాకు ఈ విధంగా సెట్ అయిందండి. చూడండి, చూడ్డానికైతే చాలా బాగా పొంగినట్లుగా ఉంది. ఇప్పుడు అంతా కలిసేలాగా ఒకసారి అయితే కలుపుకోవాలండి. ఉప్పు ఒకసారి చెక్ చేసుకోండి. సాల్ట్ సరిపోనట్లయితే మీ టేస్ట్కి తగ్గట్లుగా వేసుకోండి. మనకు మిర్చి బజ్జీలకైతే ఎలా వేసుకోవాలి అంటే మిర్చి సగం వరకు అయితే కనిపించాలండి. మనం ఒకటొకటిగా వేడి వేడి నూనెలోకైతే వేసేసుకోవాలి. మంట హై ఫ్లేమ్లో ఉంచుకోవాలి. మంట హై ఫ్లేమ్లో ఉంచుకోవాలి. అలాగే ఇంకొక విషయం అండి, గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే మనం ఈ బజ్జీలను చాలా ఎర్రగా అయితే కాల్చుకోవాలండి. అస్సలు తెల్లగా కాల్చుకోకూడదు. ఇవి మనం పసుపు వేసాం కదండి, మంచి కలర్ అయితే వస్తాయండి. చాలా చాలా బాగుంటాయి. మిగతా బజ్జీలను కూడా ఇదే ప్రాసెస్లో అయితే సగం మిరపకాయ కనిపించేటట్లుగా అయితే వేసుకోవాలండి. మిర్చి బజ్జీలు అంటేనే అలా ఉంటాయి కాబట్టి సగం మిరపకాయ కనిపించేలాగా వేసుకున్నాం అనుకోండి, చాలా పర్ఫెక్ట్గా కుదురుతాయండి. మిగతా అన్ని బజ్జీలు కూడా ఇదే విధంగా వేసుకోండి. మనకు ఒక కప్పుకు వచ్చేసి 20 బజ్జీల దాకా అవుతాయండి. ఇక్కడ నాకైతే 20 నుంచి 22 బజ్జీల దాకా అయినాయండి. మనం ఇందులో బియ్యం పిండి యాడ్ చేసాం కదండి, ఎక్కువ ఆయిల్ కూడా అస్సలు పీల్చదండి. చాలా చక్కగా అయితే ఉంటాయి బజ్జీలు కూడా. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వస్తున్నాయో బజ్జీలు అయితే. చూస్తుంటుంటేనే నోరు ఊరిపోతూ ఉంది. వాతావరణం అయితే చాలా కూల్గా ఉంది కదండి. ఈ విధంగా అన్ని బజ్జీలను అయితే రెడీ చేసి పెట్టుకున్నానండి. కొన్ని ఉల్లిపాయ ముక్కలు, అలాగే మీ దగ్గర లెమన్ ఉన్నట్లయితే హాఫ్ లెమన్ పిండుకొని తిన్నట్లయితే ఈ చల్లటి వాతావరణంలో చాలా అంటే చాలా రుచిగా ఉంటాయండి. మీరు కూడా తప్పగా ఇంట్లో ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళు మళ్ళీ అడిగి మళ్ళీ చేయించుకుంటారండి. చూడ్డానికైతే అస్సలు చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. మన నార్మల్ శనగపిండి బజ్జీల కంటే చాలా బాగుంటాయండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ హెల్దీ అయిన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.